మీరు పెట్టుకోండి పెట్టుకోకపోండి తీసేయండి, కానీ ఆవిడ చేసిన తప్పుకి దేవుడు ఊరుకున్నాడా? వెంటనే శిక్ష వేశాడు. ఇప్పుడు అంటే నువ్వు ఇంకా పెద్దదానిలో పట్టుబడ్డావు. ఇంకా చెప్పాలంటే ఆవిడ గురించి తవ్వితే ఎక్కడ లేని వాటిల్లో కూడా ఆవిడ ఉందని చెప్పి బయటకు వస్తాయేమో, ఎవరు చెప్పగలరు?
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే మా మూవీ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ నుంచి ఇందులో హేమ గారు ఒక మెంబర్గా ఉన్నారు. ఇప్పుడు ఆవిడ మెంబర్షిప్ని తీసేస్తారా, తీసేయాలని డిమాండ్ చేస్తారా? మీరు ఏం కోరుతున్నారు అసలు?
నేను కోరడమే లేదండి, నేను జాయింట్ సెక్రటరీ, నేను మా అసోసియేషన్ జాయింట్ సెక్రటరీ, నేను కోరడమే లేదు. విష్ణు గారు కేన్స్లో ఉన్నారు, అక్కడ ఇంటర్నేషనల్ అక్కడ ఒక ఒక అవార్డ్ ఫంక్షన్స్లో ఉన్నారు ఆయన. కేన్స్ నుంచి రాగానే అక్కడి నుంచి వచ్చిన వెంటనే ఆయన మాకు తెలిసి ఈసీ మెంబర్ పెడతారు, emergency E C member. E C members అందరూ కలిసి కూర్చుంటాము, మాట్లాడతాము, మా ఆఫీస్ బేరర్స్ అందరూ కూర్చొని మాట్లాడి దానిలో డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటారు. నాకు తెలిసినంత వరకు ఎంతోమందికి తీసుకున్నారు, తీసుకుంటారు.
అంటే ఈ ఇది ఈ జరిగిన సిచ్యువేషన్ బట్టి చూస్తే హేమ గారిని సస్పెండ్ చేసే అవకాశం అయితే ఉందా రూల్స్ ప్రకారం?
చాలా ఉందండి,
అసలు ఈ రూల్స్ ఏ విధంగా ఉంటాయి ఆ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ సంబంధించి?
టూ హండ్రెడ్ పర్సెంట్ చేస్తారండి. ఎందుకంటే ఇలాంటి పెద్ద పెద్ద వాటిల్లో ఉన్న వాళ్ళని, అంటే తీవ్రవాదులు, ఉగ్రవాదులు, ఇలాంటి పనులు చేసే వాళ్ళందరూ ఉంటారు. ఇదంతా అదే కోవకు చెందినట్టుగా అవుతుంది. ఎందుకంటే వీళ్ళు డ్రగ్స్ అనగానే మనం అదే తీసుకుంటాం, చాలా చిన్న విషయం కాదు ఇది. అంటే బాంబులు వేస్తేనే తీవ్రవాదులు ఉగ్రవాదులు కాదు, కొంచెం వేరే విషయాల్లో కూడా మనం మనం తీసుకునే కంటెంట్ దాన్ని బట్టి దాని తాలూకు పరిస్థితి మారిపోతుంది. ఇది ఉగ్ర ఉగ్రవాదులతో సంబంధం లేకపోయినప్పటికీ అలాంటి దగ్గర ఎక్కువ మంది పట్టుబడుతుంటారు కాబట్టి వాళ్ళకని వీళ్ళు డేంజర్ అని మాట్లాడే వాళ్ళు ఉంటారు. సో ఏంటంటే అక్కడ ఈమె తీసుకుందా లేదన్నది బ్లడ్ శాంపిల్స్, హెయిర్ శాంపిల్స్ని బట్టి ఆవిడకి శిక్ష ఎంతవరకు పడుతుంది, ఏ ఎఫ్ఐఆర్లో ఏ సెక్షన్ వేశారు అనేది తెలుస్తుంది తర్వాత, అది వేరే విషయం. కానీ ఇప్పుడు ఆమెను సస్పెండ్ చేస్తారనేది నేను నా నాకు తెలిసిన నా నాలెడ్జ్లో ఉన్న మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ బైలాస్లో ఉన్న ప్రకారంగా ఇలాంటివి ఏవైనా వాటిలో ఉన్న వాళ్ళని సస్పెండ్ చేసే అవకాశం ఎక్కువ ఉంది. మళ్ళీ ఎంతకాలం వేస్తారు, ఆ తీవ్రతను బట్టి అది ఫైవ్ ఇయర్సా, టూ ఇయర్సా, వన్ ఇయరా, సిక్స్ మంత్స్ అన్నది ఉంటుంది. ఆ తీవ్రత
అసలు మా అసోసియేషన్ రూల్స్ ఏం చెప్తున్నాయండి అసలు ముఖ్యంగా చూస్తే దాంట్లో మీరు ఆల్రెడీ
ఇలాంటి వాళ్ళని ఇలాంటి వాళ్ళని క్షమించమని ఎక్కడ రూల్స్లో లేవండి. బైలాస్లో ఎక్కడైనా సరే ఇలాంటివి ఏవైనా అసాంఘిక కార్యకలాపాలు పాల్పడిన వాళ్ళకో లేకపోతే మా అసోసియేషన్ని తూలనాడిన వాళ్ళకు, ఇంతకుముందు మాట్లాడిన హేమ ఎందుకు మాట్లాడట్లేదు అంటే ఇప్పుడు కొత్తగా అమెండ్మెంట్స్ చేశారు. అసోసియేషన్లో ఎవరు కూడా తల్లి లాంటి మాని స్టేజ్ల మీదకి ఎక్కి టీవీల ముందుకెళ్ళి మా గురించి తప్పుగా మాట్లాడకూడదు. మీరు ఏం మాట్లాడినా కట్టుబడి మాట్లాడాలి తప్ప అనవసరంగా వాళ్ళ మీద నిందలేయడం, ప్రెసిడెంట్ మీదో, ఆఫీస్ బేరర్స్ మీదో, ఇంకొకళ్ళ మీద. ఇంతకుముందు మాట్లాడిన వాళ్ళు ఎవరు ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదంటే ఈ రూల్స్ అమెండ్మెంట్స్ చేయడం వల్ల. ఇప్పుడు ఉన్న దాని ప్రకారంగా ఇలాంటి చేసిన వాళ్ళకి ఎవరికైనా శిక్ష పడుతుంది, శిక్ష అర్హులు, శిక్ష అర్హులాలే ఈమె. కాబట్టి ఖచ్చితంగా విష్ణు గారు రావడమే లేటు, ఈ నెలాఖరికి వచ్చేస్తారు. రాగానే మీటింగ్ అవుతుంది. మీటింగ్ అయిన తర్వాత ఆవిడకి ఏం జరిగింది, ఆవిడ ఏం చేసింది, ఆవిడ ఆ బ్లడ్ శాంపిల్స్లోనూ హెయిర్ శాంపిల్స్లోనూ దొరుకుతుంది కాబట్టి దాన్ని బట్టి ఒకవేళ ఆవిడ తీసుకోపోయి ఉన్నా ఏదో ఎఫ్ఐఆర్ ఉంటుంది కదా, దాన్ని బట్టి ఇట్లాంటి వాటికి వెళ్ళినందుకు పార్టీ కానీ పెడతారు. ఒకవేళ ఈవిడ కానీ దానిలో బాధ్యురాలే చాలా విధంగా ఉంటే మేబీ మెంబర్షిప్ రివోక్ చేసే ఛాన్సెస్ కూడా ఉండకపోవచ్చు.
అట్లాంటి పరిస్థితి కూడా లేకుండా మొత్తానికి టోటల్గా ఉండి ఏమో నాకు నా నాలెడ్జ్ నేను ఎలా చెప్పగలను, అది నేనేమి తీసుకోలేను, నేను కాదు కదా డెసిషన్ తీసుకుని, నా ఊహకు నేను మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. ఏదేమైనా విష్ణు గారే చేస్తారు. విష్ణు గారు ప్లస్ బాల బాలకృష్ణ గారు, మన పరుచూరి గారు, శివకృష్ణ గారు, జయప్రద గారు, జయసు ఇలా ఉన్న అన్నపూర్ణమ్మ గారు, ఇలా పెద్దవాళ్ళందరూ ఉంటారు. వాళ్ళందరూ కమిటీలో కూర్చొని మోహన్ బాబు గారు మోహన్ బాబు గారు ముఖ్యంగా వీళ్ళందరూ కూర్చొని విష్ణుబాబు అలాగే మా ఈసీ మెంబర్స్తో కలిసి డిస్కస్ చేసి ఖచ్చితంగా దీని మీద యాక్షన్ అయితే ఉంటుంది. హేమ గారు అయితే మాత్రం ఇందులో శిక్షార్హురాలు. ఇక ముందైనా చేసిన తప్పుని మీడియాని పోలీసుల్ని తప్పుదోవ పట్టించకుండా, నేనే పెద్ద ముత్తైదువుని ఇండస్ట్రీకి అని చెప్పి ఓవర్ యాక్షన్ చేయకుండా, పిచ్చి పిచ్చి పనులు చేయకుండా, అందరి మీద బురదలేసేసి వీళ్ళది వాళ్ళు ఇది అని చెప్పి నోరుంది కదా ఇష్టం వచ్చినట్టు పాడేసుకుంటే పెద్ద పెద్ద నోర్లు ఉన్న వాళ్ళు మాలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారు. అనవసరంగా ఎవరిని ఒక మాట అనకమ్మా, ఒక మాట అంటే మనకు కూడా తిరిగి తగులుతుందని తెలుసుకో. కర్మ రిటర్న్స్ అంటారు ఇదే. ఎవరినైనా ఒక నింద వేసేటప్పుడు అది మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేస్తుంది మనకి, బౌన్స్ బ్యాక్. కాబట్టి నువ్వు చాలా పెద్ద కేసులు ఇరుక్కున్నావు, అది నీకు తెలుస్తలేదు. ఇక ముందైనా సరే ఎవరి మీద మన ఎవరెవరి మీద అయితే నువ్వు మాట్లాడావో, ఎవరెవరి మీద ఏమైతే అన్నావో, ఈరోజు అందరి తాలూకా ఏమంటారు మనసు బాధ ఉంటుంది, మానసిక క్షోభ. కొంచెం మనసు బాధ పెడితే ఖచ్చితంగా అవతల వాళ్ళు తగులుతుంది అంటారు కదా, అదే ఇప్పుడు తగిలిందంట నేను. అలాంటి పార్టీకి నువ్వు వెళ్ళడమే పెద్ద తప్పు. అంత డ్రగ్స్ తీసుకునే దగ్గరికి వెళ్ళి నువ్వు తీసుకోపోయినా తాటి చెట్టు కింద కూర్చొని పాలు తాగుతున్నానన్నా కూడా కళ్ళే తాగేవంటారు. కాబట్టి పరిస్థితి అలా వచ్చింది. ఎవరిని అనుకో, ఒక ఆడపిల్లగా నేను బాధపడుతున్నాను, నీ పరిస్థితికి జాలి పడుతున్నాను, చాలా ఫీల్ అవుతున్నాను. ఒక చెల్లి చెల్లి అంటావు కదా, అక్కగా నిజంగా నువ్వు బాధ బాధలో ఉన్నావని నేను మెసేజ్ కూడా పెట్టాను, ఎలా ఉంది అక్క ఏంటి పరిస్థితి అని. నువ్వు బాగుండాలి, సేఫ్గా మంచి మంచి రిజల్ట్ రావాలని కోరుకున్నాను. బట్ నువ్వు చేసినవైతే అందరికీ బాధ అనిపించింది కాబట్టి ఇలాంటి వాటిలో వెళ్ళి ఇరుక్కోవడం కరెక్ట్ కాదు. ఇప్పటికైనా కొంచెం నోరు అదుపులో పెట్టుకుంటే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఇవాళ ఇందాక ఏదో బిర్యానీ వండుతున్నట్టుగా ఏదో పాత పోస్టు కొత్త పోస్టు కానీ, ఒకవేళ కానీ పాత పోస్ట్ అనుకోండి, ఆ బిర్యానీ ఎలా ఉంటే డైవర్ట్ చేయడానికి పెట్టారు అంటున్నారు బయట అంటున్నారు పాత పోస్ట్ అని. ఒకవేళ కొత్త పోస్టే కానీ అదైతే మీకు ఎంత బాధ్యత లేదో బాధ్యత రాహిత్యం లే బాధ్యత రాహిత్యం కనిపిస్తుంది అక్కడ. ఇంత పెయిన్లో ఉండి ఇలాంటి పెద్ద కేసులో ఉండి నవ్వుకుంటే నేను బిర్యానీ వండుకుంటున్నాను, ఇంట్లోనే ఉన్నాను, మళ్ళీ ఇంకో డైవర్ట్ చేయడం నచ్చలేదక్క నువ్వు చేసిన పని అయితే.
ఇక్కడ ముఖ్యంగా చూస్తే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి సంబంధించి ఆల్రెడీ ఈసీ మెంబర్గా ఉన్నారు. మిగిలిన వాళ్ళు ఎవరన్నా అంటే ఇప్పుడు హేమ గారి పేరు అయితే వినిపిస్తుంది, చాలామంది టాలీవుడ్కి సంబంధించినటువంటి నటీనటులు ఉన్నారని వాళ్ళ పేర్లు ఏమన్నా ఇతర పేర్లు ఏమైనా బయటపడ్డాయా మీకు తెలిసి?
ఇంతవరకు లేదండి, నాకైతే ఎవరికి అనిపించలేదు. శ్రీకాంత్ గారు ఇంట్లోనే ఉన్నారని ఆయన చేశారు, జానీ మాస్టర్ కూడా చేశారు, ఈవిడ చేశారు. ఈవిడ ఫేక్ అని బయటకు వచ్చింది క్లియర్గా. ఎందుకంటే ఈవిడ డ్రెస్ ఆ డ్రెస్ ఈ డ్రెస్ ఒకటి నేను కూడా నమ్మలేదు ఫస్ట్. ఈవిడ కూడా పాపం ముందేమోలే బయట వచ్చేసి హైదరాబాద్లో ఉంటే ఏముంది మా అమ్మ మేము కానీ అదిగో పులి అంటే ఇదిగో తోక అంటారు, సరే ఆవిడ ఉందో లేదో వచ్చేసిందేమో ఫేక్ అనుకున్నాం. ఎప్పుడైతే ఈవిడ మిస్గైడ్ చేసి మిస్లీడ్ చేసిందో అందరినీ బయటికి ఎప్పుడైతే సేమ్ వాళ్ళ ఫొటోస్ రిలీజ్ చేశారు పోలీస్ వాళ్ళు, సేమ్ డ్రెస్లోనే ఉండరు కదా అంత తొందరగా ఎలాగవుతుందండి? అప్పుడు ఒక అరగంటలోనే ఆవిడ వచ్చేస్తుంది హైదరాబాద్. ఎంత ఫ్లైట్లో రావాలని వన్ అవర్ పడుతుంది. సో వన్ అవర్ నుంచి ఇంక ఇంటికి రావడం ఇంకో వన్ అవర్ మన ట్రాఫిక్కి. సో ఆవిడ చేసింది మిస్లీడ్ చేసింది అని చెప్పి అందరికి అర్థమైపోయిన తర్వాత మాత్రం నాకు కొంచెం బాధ అనిపించింది, అయ్యో ఆడపిల్ల ఇలా ఇరుక్కుందని. మళ్ళీ ఏంటంటే ఆవిడ చేసినవి ఆవిడకి తగిలేలే, మరి ఏం చేస్తాం, అందరి తలకు ఉసురు పోసుకుంది కదా చాలా మాట్లాడి అని ఫీలింగ్ అనిపించింది. కానీ ఒకటి ఆవిడ సారీ చెప్పాలి ఫస్ట్ మీడియాకి, పోలీసులకి, అది చేయాల్సిన పని. నేనేదో వచ్చానండి, నన్ను పిలిచారు, ఇన్వైట్ చేస్తే ఆర్టిస్టులం కదా అని అదేదో చెప్పకుండా ఇలా చేయడం వల్ల మాత్రం ఆవిడ ఇరుక్కుందని అనుకుంటా. మీరు ఇంకేదో ఇప్పుడు ఏమి అడిగారు అంటే ఇండస్ట్రీ ఇండస్ట్రీ తరపున ఇంకా ఎవరు అన్నది నాకు తెలిసి క్లారిటీ లేదండి.
ఎవరన్నా
నేను ఈసీ మెంబర్ కాదు, జాయింట్ సెక్రటరీ నేను, అందుకనే మా అసోసియేషన్ గురించి నేను అంత అథెంటికేటెడ్ మాట్లాడుతున్నా కూడా.
ఇంకో ఇంకొకటి చూస్తే ముఖ్యంగా ఈ రేవు పార్టీలు కానీ డ్రగ్స్ కానీ పాల్గొంటున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, ముఖ్యంగా సెలబ్రిటీస్.
చెప్పండి.
అందులోనూ తెలుగు ఇండస్ట్రీ అయితే అంతర్జాతీయ ఖ్యాతి అయితే ఉన్నటువంటి పొజిషన్. అసలు ఇట్లాంటి వాళ్ళని ఎలాంటి శిక్ష వేయాలంటారు? అటు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కావచ్చు, ఇతర శిక్షలు కానీ, అంటే ఏ ఏం చెప్తారు మీరు దీని గురించి?
అంటే ఆడైనా మగైనా శిక్ష శిక్ష వేయాలండి ఎవరైనా. తప్పుడు అంటే ఈ డ్రగ్స్ అనేది మనం అది పిల్లల భావితరాలని చెడగొట్టేవి ఇవన్నీ పార్టీలు. రేవు పార్టీలు ఏంటండి, రేవులు రేవు పెట్టకుండా మంచి కర్ర పట్టుకొని మంచి రేవు పెడితే బాగుంటుంది. రేవు పార్టీలు అంటే విచ్చలవిడితనం పెరిగిపోయి పిచ్చి పిచ్చిగా డ్రగ్స్ వేసేసి మూడు వందలు నాలుగు వందల మంది వంద మంది అంటే వాడి వీడి డబ్బులు కట్టాలంటే వీడు అంత డబ్బులు దండుకుంటే యాభై అరవై లక్షలు ఆ పార్టీ అంటది. ఎందుకండి చక్కగా నువ్వు అంత ఎంజాయ్ చేయాలనిపించింది, నీకు అంత అలవాటు ఉంది, ఏదో ఉంది, ఏ చక్కగా అమ్మా నాన్నతో బయటికి వెళ్ళి సరదాగా ఒక ఒక రెస్టారెంట్లో కూర్చొని తినేసి మంచిగా ఏదన్నా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. లేదంటే కులుమనాలో ఏ కొడైకెనాలో వెళ్ళి నాలుగు రోజులు చక్కగా హ్యాపీగా ఫ్యామిలీని తీసుకొని తిరిగితే ఆ డబ్బులు అండి. ఈ డబ్బులని తాగేసి ఊగేసి ఫుల్ మత్తులో జోగిపోయి ఒకరికొకరు పొడి చేసుకొని తిట్టేసుకొని కొట్టేసుకొని ఏం పార్టీలు అండి ఇవన్నీ. కల్చర్ని మొత్తం నాశనం చేసి పారదొబ్బుతున్నారు మొత్తం అంతాను. ఇంకా చెప్పాలంటే ఇండస్ట్రీకే ప్రతిదీ ఆపాదిస్తారు. మా కర్మగాలి ఎలాంటి వాళ్ళు కొంతమంది.